హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరో సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే పెసరపప్పు అండి. ఇది పెసరపప్పు గారెలు తోటకూరతోటి. తోటకూర అనేది హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలుసు. అలాగే ఎండాకాలంలో పెసరపప్పు అనేది చాలా చలవ చేస్తుంది. దానికోసం నేను పొట్టు పెసరపప్పును తీసుకున్నానండి. పొట్టు పెసరపప్పును తీసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకున్నాను. ఈ కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి, పొట్టు పెసరపప్పు. చూడండి, నానినాక ఇది ఒక 3-4 సార్లు కడిగినాక ఇలా ఉంది. దీంట్లోని పొట్టు పూర్తిగా పోయేటట్టు కడుక్కోవద్దండి. చూడండి, ఇలా 4 సార్లు కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత తోటకూర చిన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం లేతవైతే కాడలతో ఉన్నా కూడా బాగానే ఉంటుంది. తర్వాత ముందుగా ఎవరైతే మొదటిసారి నా వీడియోని చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ పెసరపప్పులో ఉన్న వాటర్ అన్నీ స్టెయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఈ స్టెయినర్లో వేసి స్టెయిన్ చేసేసుకుందాం. చూడండి, మనం పెసరపప్పును అనేది ఇలా స్టెయిన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఒక 7 నుంచి 8 పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. తర్వాత కొంతమంది తోటకూర అనేది ఇందులోనే వేసి మిక్సీ పడతారు, పిల్లలకు తీయడానికి తెలియద్దు అనేసి. కానీ నేను ఆకు ఉంటేనే బాగుంటుంది, కనిపిస్తేనే బాగుంటుందని అందులోనే ఉంచుతున్నాను. తర్వాత పప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారాలు అనేవి ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళకండి. నేను ఈ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు వేయాలి. వేసి దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం పప్పు పక్కకు పెట్టుకోవాలండి, మొత్తం పప్పు పట్టవద్దు, కొంచెం పప్పు పక్కకు ఉంచుకోవాలి. చూడండి, పప్పు అనేది ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు వేరే గిన్నెలోకి మార్చుకుందాము. మిక్సీ బౌల్లో నుంచి కలుపుకున్న గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మనకు పప్పు మిగిల్చుకున్నాం కదండి, అది పొడిపప్పు ఇందులో సగం వేసేస్తున్నాను. ఇంకొక సగం కచ్చపచ్చ మిక్సీ పట్టాలి. కచ్చపచ్చ మిక్సీ పట్టడం వలన ఏంటి అంటే పప్పు గారె నములుతుంటే రుచి బాగా వస్తుంది. చూడండి, రెండో వాయికి కచ్చపచ్చగా ఇట్లా వేసి వేయనట్టుగా బరకగా పట్టాను. ఇది గారెలు చేసేటప్పుడు వాడే ట్రిక్ అండి. ఏ గారెలకైనా కూడా పప్పు అనేది ఇట్లా బరకగా ఉంటే గారె తినేటప్పుడు క్రిస్పీగా పప్పు మంచిగా టేస్ట్గా తగులుతుంది. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఎంత సన్నగా తరుక్కుంటే అంత టేస్టీగా ఉంటాయండి. కొంచెం ధనియా పౌడర్, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ నేను ఇప్పుడు ఇందులో తోటకూర వాడుతున్నాను కాబట్టి కొత్తిమీర, కరివేపాకు లాంటివి గ్రీన్ వెజిటేబుల్స్ వాడట్లేదండి. కారం, పచ్చిమిర్చి అనేది కొంచెం తక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను. తర్వాత జీలకర్ర వేసేసి తోటకూరను వేయాలి. తోటకూర ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. చూడండి, నేను చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఫస్ట్ కలుపుకుంటూ మనకు ఎంత అవసరం పడుతుందో అంత చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే గ్యారె వేసేటప్పుడు తోటకూర షేప్ కరెక్ట్ తోటకూర వలన షేప్ రాకపోతే బాగుండదు కాబట్టి అవసరం ఉన్న కాడికి వేసుకోవాలి. చూడండి, నాకు ఇది సరిపోయింది. ఒక బౌల్ తోటకూర పట్టిందండి నాకు, నేను తీసుకున్న పప్పుకి చిన్న బౌల్ తోటి ఒక బౌల్. చూడండి, ఇది ఇలా కలిపి పెట్టుకోవాలి మొత్తం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని గారెలు వేసుకోవటమే. మీలో ఎంతమందికి గారెలు తెలుసా అండి? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పిల్లలు అడిగినప్పుడు హెల్తీగా ఇటువంటి వెరైటీ ఫుడ్స్ చేసి పెట్టడం వలన వాళ్ళు బయట ఫుడ్స్ని అవాయిడ్ చేస్తారు. చాలా సులువుగా చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పప్పు నానబెడితే సరిపోతుంది, అంతే. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిగానివ్వాలండి. మంచిగా వేడైతేనే ఇట్లా గ్యారె వేయగానే పైకి లేవాలి, ఆ స్టేజ్ దాకా వేడిగానివ్వాలి. చూడండి, ఆయిల్ అనేది బాగా వేడైంది. మనకి ఎలా తెలుస్తుంది అంటే కొంచెం ఇలా అదే చూడండి, అలా ఆయిల్ పైకి లేసినప్పుడు బాగా వేడైనట్టు మనకు. ఇప్పుడు మనం గారెలు వేసుకుందాము. ఇవి డైరెక్ట్ చేతి మీద ఇలా అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ప్రెస్ చేసేస్తే గారె అయిపోతుంది. ఇలా వేసేసుకుంటే అయిపోతుంది. పిండి తీసుకొని మనకు కావాల్సిన సైజులో మనకి ఎట్లా ఏ సైజు కావాలనుకుంటామో ఆ సైజులో వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకుని ఆరోగ్యానికి ఎంతో చలవ చేసి పెసరపప్పు గారెలు అండి ఇవి. పెసర గారెలు విత్ తోటకూర, రెండు పౌష్టికాహారాలే కాబట్టి డెఫినెట్గా ఆయిల్ ఫుడ్ అయినా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఎందుకంటే అకేషనల్ పర్పస్గా ట్రై చేయొచ్చు. ఏ డైట్లో ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. పెసర గారెలను ఎంత పల్చగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. చిట్టి గారెల్లాగా చిన్నగా వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇట్లా పెద్ద ఈ బొటన వేలుతో ఇట్లా ప్రెస్ చేసేస్తే గారె అయిపోతుంది. వేసిన వెంటనే ఎప్పుడు కానీ తిప్పొద్దండి, కొంచెం వేగనివ్వాలి.
ఇంకా నేను ఎటువంటి వంటలు చేయాలి అని మీరు అనుకుంటున్నారు, నా నుంచి ఎటువంటి రెసిపీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీక్లీ బ్రేక్ఫాస్ట్ రెసిపీసా, లేకపోతే 5 మినిట్స్ కుకింగ్ రెసిపీసా, నాన్ వెజ్ రెసిపీసా, వెజ్జీస్లో వెరైటీస్, ఎటువంటి రెసిపీస్, జ్యూసెసా, సమ్మర్ స్పెషల్స్ నేను మీకోసం ఈజీగా చేసుకోగలిగేటట్టుగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా ఇంట్లో ఉండే వాళ్ళకైనా ఈజీగా చేసుకోగలిగేటట్టుగా నేను చూపిస్తాను. నా వంట చేసే పద్ధతి మీకు నచ్చుతుందా, ఎలా ఉంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటి మెల్లగా ఇలా తిప్పుకోవాలి. వేసిన వెంటనే మాత్రం తిప్పొద్దు, ఒక సైడ్ మొత్తం వేగినాకే ఇంకో సైడ్ తిప్పాలి. ఎందుకంటే గారె అనేది షేప్ అవుట్ అవుతుందండి. చూడండి, ఒక సైడ్ మొత్తం మంచి ఇట్లా వేగినాయి. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పుకుంటున్నాము. ఒక్కొక్కటి కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా తిప్పుకుంటూ వేపుకోవాలి. నా వంటలలో ఎక్కువగా హెల్తీ ఫుడ్సే ఉంటాయి, అంటే డైట్ ఫుడ్స్, హెల్తీ ఫుడ్సే ఉంటాయి. మీకు ఎటువంటి మెనూ కావాలా అనేది చెప్తే నేను అటువంటి మెనూను ప్రిపేర్ చేస్తాను. నా వంటలు నచ్చితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ నాకు సపోర్ట్ చేయట్లేరు. చూడండి, ఇలా మంచి brown colour, red golden brown వచ్చే వరకు వేపుకోవాలి. అప్పుడే లోపల మంచిగా ఉడుకుతుంది గారె అనేది. సో మీరు కూడా ఇలా సింపుల్ పద్ధతిలో నేను చెప్పినట్టు పెసరపప్పు తోటకూర గారెలు చేసుకొని హెల్తీ ఫుడ్ను ఎంజాయ్ చేయండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సపోర్ట్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.